అందరికీ నమస్కారం. శ్రావణమాసం విశిష్టత, ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, వరలక్ష్మీ వ్రతం శుభ సమయం. హిందూ మతంలో ప్రతి ఒక్క మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మాసాలలో శ్రావణ మాసం ప్రత్యేకమైనది మరియు విశిష్టమైనది. ఈ మాసాన్ని పండుగలు, ఉపవాసాల మాసంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ప్రతి ఒక్క ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ కాలంలోనే వర్షాలు అధికంగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు, నదులు, చెరువులు పొంగి పొర్లుతాయి. శివకేశవులు అనే భేదం లేకుండా ఇద్దరినీ పూజించే మాసమే శ్రావణ మాసం. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రీమన్నారాయణ జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందుకే ఈ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో కృష్ణావతారము, హయగ్రీవ అవతారాలు జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే. తెలుగు పంచాంగం ప్రకారం ఆగస్టు ఐదు సోమవారం పాడ్యమి తిథితో శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. సెప్టెంబర్ మూడు మంగళవారం అమావాస్య తిథితో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, శ్రావణ శుక్రవారాలు ఎన్నొచ్చాయి, శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఇలాంటి మరెన్నో విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా శ్రావణ మాసానికి ముందే మనందరం కూడా ఇంటిని శుభ్రం చేసుకుంటాం. ఎందుకంటే శుభ్రంగా ఉన్న చోట లక్ష్మీదేవి అడుగు పెడుతుందని. ఆగస్టు ఐదు సోమవారం నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. కాబట్టి నాలుగవ తారీఖు అమావాస్య కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి జూలై ముప్పై ఒకటి బుధవారం కానీ లేదా ఆగస్టు ఒకటి లేదా ఆగస్టు మూడవ తేదీల్లో ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకుని ఆ శ్రీ మహాలక్ష్మి రాకకు ఎదురు చూడండి. మొత్తం ఈ శ్రావణ మాసంలో ఈసారి నాలుగు శుక్రవారాలు, నాలుగు మంగళవారాలు వచ్చాయి. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిది పంచమి తిథితో వచ్చింది. రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు పదహారు ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని కూడా జరుపుకుంటాము. ఈరోజు ఏకాదశి తిథి కూడా రావడంతో ఈరోజు స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా కలిపి పూజించాలి. ఇలా స్వామి అమ్మవార్ల పూజ చేసుకున్న వారికి తప్పక వారి అనుగ్రహం లభిస్తుంది. అయితే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవడానికి శుభ సమయాలు ఎప్పుడంటే ఆగస్టు పదహారు శుక్రవారం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఏకాదశి తిథి కూడా ఉంది. కాబట్టి కుదిరిన వారు తప్పక ఈ సమయంలో పూజ చేసుకోండి. ఇలా మరీ ఆరు గంటల్లోపు నైవేద్యాలు ఇవన్నీ చేసుకోవడం కుదరదు అనుకున్న వారు ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల్లోపు పూజ చేసుకోండి.
లేదు, మేము ఎప్పుడూ అమ్మవారి పూజ మధ్యాహ్న సమయంలో చేసుకుంటాము అనుకున్నవారు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు వరలక్ష్మీ వ్రతం పూజను నిర్వహించుకోండి. అలాగే సాయంత్రం అమ్మవారిని పూజించడానికి శుభ సమయం ఎప్పుడంటే సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల్లోపు అమ్మవారి పూజ చేసుకోండి. ఇక మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడు చవితి తిథితో వచ్చింది. నాలుగవ శ్రావణ శుక్రవారం అంటే ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పై ద్వాదశి. ఇక శ్రావణ మంగళవారాలు కూడా మొత్తం నాలుగు వచ్చాయి. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరు విదియ, రెండవ శ్రావణ మంగళవారం ఆగస్టు పదమూడు నవమి, మూడవ శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై పాడ్యమి, నాలుగవ శ్రావణ మంగళవారం అంటే ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడు అష్టమి. ఇంకా ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల విషయానికి వస్తే ఆగస్టు తొమ్మిది శుక్రవారం నాగపంచమి, ఆగస్టు పంతొమ్మిది సోమవారం రాఖీ పౌర్ణమి, ఈరోజే హయగ్రీవ జయంతి కూడా. ఆగస్టు ఇరవై ఆరు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ శ్రావణ మాసంలో సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు కూడా మహిళలు ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకుంటారు. శ్రావణ సోమవారం యొక్క ప్రత్యేకత: పురాణాల ప్రకారం దేవతలు సాగర మథనాన్ని ప్రారంభించినటువంటి మాసం శ్రావణం. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలం బయటకు వచ్చిందని, ఈ విషయం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలు శివుడిని ప్రార్థించగా శివుడు గౌరీదేవి వైపు చూసెను. గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో శివుడితో ఈ సృష్టి దేవతలందరూ మన సంతానమే, వారిని రక్షించుట మన బాధ్యత అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరెను. శివుడు శ్రావణ మాసంలో విషాన్ని గరళమునందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలకు ప్రాధాన్యత ఏర్పడింది. అందులోనూ ఈ ఏడాది శ్రావణ సోమవారంతోనే శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ శ్రావణ సోమవారాల నాడు ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడిని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో శివభక్తులు దీక్షతో ఉపవాసం ఉండి శివుడికి అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. ఈ శ్రావణ సోమవారాల్లో పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే మహిళల ఐదవతనం కలకాలం నిలుస్తుందనే విశ్వాసం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో భక్తి శ్రద్ధలతో పార్వతీ సమేతంగా పరమశివుడిని ఆరాధించండి.
శ్రావణ మంగళవారాల యొక్క ప్రత్యేకత. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించిన మంగళ గౌరీ వ్రతం ఈ మాసంలో ఆచరించడం ఎంతో ప్రాశస్తమైనది. మంగళగౌరీ కటాక్షం ఏ స్త్రీలపైన ఉంటుందో వారికి వైదవ్య బాధ ఉండదు. సర్వవిధ సౌభాగ్యాలతో వారు వర్ధిల్లుతారు. కాబట్టి శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని మహిళలు తప్పక ఆచరించడం వలన వారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. వరలక్ష్మీదేవికి షోడశోపచారాలతో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఐదవతనం, సంతానాభివృద్ధి కలకాలం ఉంటాయని శాస్త్రం చెబుతుంది. శ్రావణ శనివారాల యొక్క ప్రత్యేకత. ఏడు కండలపై ఉన్న శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ మాసంలో వచ్చే శనివారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన ఆ తల్లి లక్ష్మీదేవి ప్రీతి చెంది తన కరుణా కటాక్షాలను మన ఇంట కురిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో ప్రతి శనివారం నాడు అశ్వత్థ పూజలు చేస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపంగా రావి చెట్టును పూజిస్తారు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం, శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన లక్ష్మీ ప్రాప్తి చేకూరుతుంది. శ్రావణ పౌర్ణమి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనస్సు మీద ప్రభావం చూపే మాసం. ఈ మాసమునందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావము చంద్రుని మూలకముగా మన మీద ప్రభావం చూపును. చంద్రుని చార నుంచి జరుగబోవు దుష్ఫలితాలను నివారించుటకు, మంచి కలిగించుటకు ధర్మాచరణములను పండుగగా ఆచరించడం నియమమైనది. మనస్సు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపు మనస్సును తిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వలన కలిగే అస్తవ్యస్త అనారోగ్యముల నుండి తప్పించుకొనుటకు, మంచి ఆరోగ్యాన్ని పొందడం కోసం శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నిర్దేశించిన ఆచారాలను పాటించడం ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసంలో విశేషంగా స్వామి అమ్మవార్లను పూజించి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను పొందగలరు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.